త్రిపుర గాయత్రి వాళ్ళ తాతయ్యతో కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే రమప్రభ లోపల నుంచి బయటకు వచ్చి, మాయ మీ పెద్ద కోడలు గురించి మీరు ఆశలు వదిలేసుకోండి, ఇక నీళ్లు కూడా వదిలేసి కర్మకాండాలు జరిపించండి అని చెప్పి అంటూ ఉంటుంది. పిన్ని కాస్త జాగ్రత్తగా మాట్లాడు అని చెప్పి గాయత్రి అంటూ ఉంటుంది. నేను నోరు అదుపులో పెట్టుకునే మాట్లాడుతున్నానే, నీకులాగా ఇష్టం వచ్చినట్టు చేయట్లేదు. ఆ గిరిగాడు ఏం చేశాడు? చిన్న దొంగతనం చేశాడు. ఎందుకు చేశాడు? మీ అక్కను పెళ్లి చేసుకోవడం కోసమే కదా. వాళ్ళకైనా ఆస్తులు లేవా, అంతస్తులు లేవా? అంత మాత్రాన వాడిని పోలీసులకు చెప్పి అరెస్ట్ చేపిస్తారా? ఇప్పుడు ఆ రత్నమాల ఊరుకుంటుందా? అసలే శీలి రాక్షసి, మీకు ఎవరి దగ్గరైనా డబ్బు పుట్టనిస్తుందా? ఆ డబ్బు లేకపోతే మీ అమ్మ ఆ ఎడారి దేశం నుంచి ఇక్కడకు వస్తుందా అని చెప్పి రమప్రభ అంటూ ఉంటుంది. పిన్ని, నువ్వు అక్కకు ఏ ఉద్దేశంతో పెళ్లి చేయాలనుకుంటున్నావో నాకైతే తెలియదు, కానీ నేను ఒక విషయం చెప్తాను విను. వాడు అంత పెద్ద దొంగతనం చేస్తే చిన్న దొంగతనమే అని చెప్పి ఎలా మాట్లాడుతున్నావు పిన్ని? వాళ్ళకు నిజంగా డబ్బులు ఇచ్చే ఉద్దేశమే ఉంటే కనుక ముందే డబ్బు ఇచ్చి అమ్మను అక్కడి నుంచి తెప్పించేవాళ్ళు. అలా కాకుండా మన బంగారం దొంగతనం చేసి వాళ్ళ దగ్గర పెట్టుకొని డబ్బులు పెళ్లి తర్వాత ఇస్తామంటున్నారంటే వాళ్ళు ఎంత రాక్షసులో అర్థం కావట్లేదా అని చెప్పి గాయత్రి అంటూ ఉంటుంది. నిజం తెలిసిన గాయత్రిని కట్టిపడేసి ఈ పెళ్లి చేసుకోవాలనుకున్నాడు, వాడు నిజంగా మూర్ఖుడు అని చెప్పి ప్రసాద్ అంటూ ఉంటాడు. బావేదో తెలియక చేశాడు, ఇప్పుడు పెద్దమ్మను ఎలా తీసుకొస్తారు అని చెప్పి ఊర్వశి అంటుంది. చెప్పండి, అక్కను గల్ఫ్ దేశం నుంచి ఎలా తీసుకొస్తారు అని చెప్పి రమప్రభ అంటూ ఉంటే, ఏముందమ్మా, అక్కేమో రాళ్లు కొట్టి డబ్బులు సంపాదిస్తుంది, చెల్లెలేమో పాచి పనులు చేసి డబ్బులు సంపాదిస్తుంది, ఆ డబ్బులు కూడబెట్టి పెద్దమ్మను గల్ఫ్ నుంచి తీసుకొస్తారు అని ఊర్వశి అంటూ ఉంటుంది. అంత కర్మేం పట్టలేదు, ఈ ఇల్లుంది కదా, ఈ ఇల్లును తాకట్టు పెట్టి మా అమ్మను విడిపిస్తాము అని చెప్పి గాయత్రి చెప్తూ ఉంటుంది. మనకు నిజంగానే అలాంటి ఆలోచనే రాలేదు తాతయ్య, మనం ఈ ఇల్లు తాకట్టు పెట్టుకుందాము, అప్పటి వరకు బయట ఎక్కడైనా ఉందాము అని చెప్పి గాయత్రి చెప్తూ ఉంటుంది. చిన్నదైనా గాయత్రి సరైన సలహా ఇచ్చిందమ్మా, పదండి వెంటనే ఆ పని చేద్దాము అని చెప్పి గాయత్రి వాళ్ళ తాతయ్య అంటూ ఉంటే, అందుకు మేము ఒప్పుకోము, ఇల్లు ఎలా తాకట్టు పెడతారు అని చెప్పి రమప్రభ అంటూ ఉంటుంది. మీరు ఒప్పుకోవాల్సిన అవసరం లేదు, ఈ ఇంటిపై మీకు ఎలాంటి హక్కు లేదు, ఈ ఇల్లు నా పెద్ద కొడుకు కష్టపడి సంపాదించి కట్టిన ఇల్లు అని చెప్పి గాయత్రి వాళ్ళ తాతయ్య రమప్రభకు చెప్తూ ఉంటాడు. పిన్ని మీకు ఇష్టమైతే మాతో ఉండండి, లేదంటే మీరు ఎక్కడైనా ఉండొచ్చు అని చెప్పి గాయత్రి చెప్తూ ఉంటుంది. గాయత్రి పెద్దవాళ్ళతో అలా మాట్లాడకూడదు అని చెప్పి త్రిపుర చెప్తుంది. తాతయ్య అంతగా కావాలంటే మనం మళ్ళీ కొత్త ఇంటిని కొనుక్కుందాము, ప్రస్తుతానికైతే అమ్మ బయటికి రావటమే నా ఆలోచన కూడా అని చెప్పి త్రిపుర చెప్తూ ఉంటుంది. సరే పదండమ్మ వెళ్దాం అని చెప్పి గాయత్రి వాళ్ళ తాతయ్య అంటూ ఉంటే, అత్తయ్య మీకు ఇష్టం లేకపోతే మీరు ఊర్వశి బయట ఎక్కడైనా ఉండొచ్చు, మేం కూడా గాయత్రి వాళ్ళతో కలిసే ఉంటాము అని చెప్పి ప్రసాద్ భార్య చెప్తూ ఉంటే, మేం బయట ఎందుకు ఉంటామే, మీ అందరితో కలిసే ఉంటాము, పదవే ఊర్వశి పోదాం అని చెప్పి రమప్రభ ఊర్వశిని తీసుకొని లోపలికి వెళ్తుంది. గాయత్రి ఒక రూపాయి తక్కువైనా సరే ఇల్లు వెంటనే బేరం పెట్టు అని చెప్పి త్రిపుర చెప్తూ ఉంటే, సరే అక్క మా మేనేజర్తో మాట్లాడతాను అని చెప్పి గాయత్రి చెప్తూ ఉంటుంది. మరోవైపు బాలా ఫ్యామిలీ అంతా కూర్చొని అసలు బాలాకి స్వీట్ బాక్స్ అని చెప్పి పాముని పెట్టి పంపించింది ఎవరో ఒకసారి కనుక్కో అనంత్ అని చెప్పి వాసుదేవ్ చెప్తూ ఉంటాడు. సరే డాడీ అని చెప్పి అనంత్ చెప్తూ ఉంటాడు. ఆ అమ్మాయి ఎవరో కానీ దేవతలా వచ్చి మన బాల ప్రాణాలు కాపాడింది అని చెప్పి యశోద చెప్తూ ఉంటే, ఒరే అనంత్, అలాగే ఆ అమ్మాయి ఎవరో ఆ అమ్మాయి అడ్రస్ కూడా కనుక్కో అని చెప్పి బామ్మగారు చెప్తూ ఉంటుంది. సరే బామ్మ అని చెప్పి అనంత్ చెప్తూ ఉంటాడు. గురువుగారు చెప్పిన విధంగా మన బాల ఇరవై నాలుగు గంటలో మామూలు బాల అయితే బావుండు అని చెప్పి యశోద అంటూ ఉంటే, నీ పిచ్చి కాకపోతే ఏంటి వదిన, మన బాల మామూలు బాల ఎలా అవుతాడు, గురువుగారు చెప్పినంత మాత్రాన అయిపోతాడా అని చెప్పి నాగభూషణం అంటూ ఉంటాడు. ఇక అప్పుడే బాల బొమ్మలతో ఆడుకుంటూ సడన్గా తల పట్టుకుంటాడు. నానా ఏమైంది నానా అని చెప్పి యశోద అంటూ ఉంటే, కన్నయ్య కన్నయ్య ఏమైంది కన్నయ్య అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే బాల మునుపటి బాలాలా మారి, ఏమైంది, మనమంతా ఇక్కడ ఎందుకున్నాం, మీరంతా ఎందుకు నన్ను అలా చూస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో కుటుంబ సభ్యులంతా కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక బాల మునుపటి బాలాలా మారి ఆఫీస్కి సంబంధించిన విషయాలన్నీ కూడా అనంత్ అలాగే ఫణితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న నాగభూషణం టెన్షన్ పడుతూ ఉంటాడు. వామ్మో, వీడికి గతం గుర్తుకు వస్తున్నట్టుంది, మన పని అవుట్ అని చెప్పి అంటూ ఉంటే, ఏదో ఒకటి చెయ్యయ్యా, తొందరగా వెళ్ళి కషాయం తీసుకురా అని చెప్పి నాగభూషణం భార్య చెప్తూ ఉంటే నాగభూషణం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కన్నయ్య కన్నయ్య అని చెప్పి బామ్మ అలాగే బాల బాల అని చెప్పి యశోద బాల దగ్గరికి వెళ్తూ ఉంటే, మీరందరికీ ఏమైంది, ఎందుకు నా వైపు అలా బాధగా చూస్తున్నారు అని చెప్పి బాల అంటూ ఉంటాడు. ఇక ఆఫీస్ విషయాలు ఫనీతో అలాగే అనంత్తో మాట్లాడుతూ ఉంటే, మన బాల ఇరవై నాలుగు గంటల్లో గురువుగారు చెప్పిన విధంగా మునుపటి బాలలా మారితే నాకు అంతే చాలు అని చెప్పి బామ్మ అంటూ ఉంటే, మనం ఇక్కడికి వచ్చిన పని కూడా పూర్తవుతుందమ్మా అని చెప్పి వాసుదేవ్ చెప్తూ ఉంటాడు. ఇంకా బాల ఆఫీస్ విషయాలు అనంత్తో అలాగే ఫనీతో మాట్లాడుతూ ఉంటే వాసుదేవ్ యశోద బామ్మగారు చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. బాబాయ్ నువ్వు నువ్వు అని చెప్పి బాల అంటూ ఉంటే నాగభూషణం ఇంకా నాగభూషణం భార్య ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అప్పుడు అమ్మా గురువుగారు మన బాలాకి పూర్తిగా తగ్గే వరకు కషాయం ఇమ్మన్నారు కదా అని చెప్పి నాగభూషణం చెప్తూ ఉంటే, అవును గురువుగారు కషాయం ఇమ్మన్నారు, ఇవ్వు నాగభూషణం అని చెప్పి బామ్మ చెప్పడంతో నాగభూషణం కషాయం తీసుకెళ్లి బాలాకి ఇస్తూ ఉంటాడు. ఏంటి బాబా ఇది అని చెప్పి బాల మళ్ళీ అమాయకుల్లాగా అడుగుతూ ఉంటాడు. కషాయం నానా నువ్వు రోజు తాగాలి కదా అని చెప్పి నాగభూషణం చెప్తూ ఉంటే, చేదుగా ఉంటుంది బాబాయ్ అని చెప్పి అంటూ ఉంటాడు. పర్వాలేదు నాన్న కాస్త తాగు అని నాగభూషణం చెప్పడంతో బాల కషాయాన్ని తీసుకొని తాగబోతూ ఉంటే మళ్ళీ మునుపటి బాలాలా మారిపోతాడు. ఏంటి నాకు డికాషన్ ఇచ్చారు అని చెప్పి గ్లాస్ని విసిరి కొడతాడు. మళ్ళీ కాసేపటికి ఏంటి బాబాయ్ గ్లాస్ విసిరి కొట్టావు అని చెప్పి పాత బాలాలా మారి అడుగుతూ ఉంటాడు. వామ్మో what a performance, ఏంటి ఇదంతా అని చెప్పి నాగభూషణం అంటూ ఉంటాడు. ఏంటి బాబాయ్ అలా మాట్లాడుతున్నావు అని చెప్పి బాల అంటూ ఉంటాడు. ఇక బాల అమాయకుల్లాగా తెలివిగల్ల వాళ్ళలాగా రెండు రకాలుగా మాట్లాడుతూ ఉంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా షాక్ అయ్యి బాలాని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటే, అమ్మ నాకు తలంతా పట్టేసినట్టుంది అని చెప్పి బాల చెప్తూ ఉంటాడు. రానాన్న కాసేపు రెస్ట్ తీసుకుందు అని చెప్పి యశోద బామ్మ బాలా తీసుకొని రూమ్లోకి వెళ్తారు. వామ్మో వీడికి రేపటి నుంచి స్పృహ వచ్చేసిందనుకో మన పని అవుటే అని చెప్పి నాగభూషణం అంటూ ఉంటాడు.
ఇక మరోవైపు త్రిపుర ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా రిజిస్టర్ ఆఫీస్లో ఉంటారు. ఉన్న ఒక్కగానొక్క ఇంటిని కూడా అమ్ముకుంటున్నాం, రేపటి నుంచి ఎక్కడ ఉండాలో ఏంటో అని చెప్పి రమప్రభ అంటూ ఉంటుంది. రమప్రభ నీ ఏడుపు ఆపుతావా అని చెప్పి త్రిపుర వాళ్ళ తాతయ్య అంటూ ఉంటాడు. నాది ఏడుపులా కనిపిస్తుందా? రేపటి నుంచి సంపాదించిందంతా కూడా ఇంటి అద్దెలకే కడుతుంటే అప్పుడు తెలిసొస్తుంది. వీళ్ళు సంపాదించిందంతా ఇంటి అద్దెలకే కడుతుంటే మరి ఏం తింటారో ఏంటో అని చెప్పి రమప్రభ అంటూ ఉంటే, అమ్మా నీ ఏడుపు ఆపుతావా అని చెప్పి ప్రసాద్ అంటూ ఉంటాడు. ఏంట్రా నాది ఏడుపా, నువ్వు ఒక కొడుకులా మాట్లాడుతున్నావా అని చెప్పి రమప్రభ అంటూ ఉంటుంది. అమ్మ మీ రిజిస్ట్రేషన్ టైం అయింది, రండి వచ్చి సంతకాలు పెట్టండి అని చెప్పి రిజిస్టర్ పిలవటంతో గాయత్రి త్రిపుర రిజిస్టర్స్ ఆఫీస్ దగ్గరకు వెళ్ళి సంతకాలు పెడుతూ ఉంటే ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకొని బాధపడుతూ ఉంటారు. ఇక సంతకాలు పెట్టి పూర్తి చేసుకొని బయటకు రాగానే డబ్బు కరెక్ట్గానే ఉందండి అని చెప్పి ఇల్లు అమ్మిన వాళ్ళకు చెప్తూ ఉంటారు. ఏమండి మా ఇల్లు మళ్ళీ మాకు కావాలన్నప్పుడు ఆ రోజు ఉన్న రేటుకి తిరిగి ఇచ్చేసేయండి, అది మా నాన్నగారు కట్టిన ఇల్లు అని చెప్పి త్రిపుర చెప్తూ ఉంటే సరేనమ్మా అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. వీలు చూసుకొని ఇల్లు ఖాళీ చేస్తామండి అని చెప్పి ప్రసాద్ చెప్తూ ఉంటే సమయం చూసుకొని తీరిగ్గానే ఖాళీ చేయండి అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. అక్క డబ్బులన్నీ సరిగానే ఉన్నాయి, ఇక ఇంటికి వెళ్దామా అని చెప్పి గాయత్రి అంటూ ఉంటే పద గాయత్రి వెళ్దాం అని చెప్పి త్రిపుర చెప్తుంది. గురువుగారు చెప్పినట్టు నా కన్నయ్య మామూలు కన్నయ్య అయ్యుంటాడా, ఇరవై నాలుగు గంటలు అయిపోయింది అని చెప్పి బామ్మ మనసులో అనుకుంటూ ఉంటుంది. నాకు నమ్మకం ఉందత్తయ్య, నా బాల మామూలు మనిషి అవుతాడని అని చెప్పి యశోద చెప్తూ ఉంటుంది. మీ పిచ్చి కాకపోతే నాకైతే కాస్త కూడా నమ్మకం లేదు అని చెప్పి నాగభూషణం అంటూ ఉంటాడు. ఇక అప్పుడే బాల తన రూమ్లో సూట్ వేసుకొని పర్ఫ్యూమ్ చేసుకొని అలా మెట్ల మీద నుంచి నడిచి వస్తూ ఉంటే యశోద, బామ్మగారు అలాగే వాసుదేవ్ చూసి సంతోషపడుతూ ఉంటే నాగభూషణం అతని భార్య చూసి టెన్షన్ పడుతూ ఉంటారు. అనంత్ అనంత్ అని చెప్పి బాల కిందికి వచ్చి పిలుస్తూ ఉంటాడు. ఏంటన్నయ్య అని చెప్పి అనంత్ షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. ఒరే లాస్ట్ టైం నేను సైన్ చేసిన పాండురంగారావు గారి ఫైల్ క్లియర్ చేసేసావా అని చెప్పి బాల అడుగుతూ ఉంటాడు. లేదన్నయ్య అని చెప్పి అనంత్ చెప్తూ ఉంటాడు. ఎందుకు చేయలేదు, నేను అతనికి మాట ఇచ్చాను, మన బిజినెస్ నడుస్తుందే మాట మీద అని చెప్పి బాల అనంతపై కోప్పడుతూ ఉంటే నేను క్లియర్ చేయాలని చూశాను అన్నయ్య, వాళ్ళెవరో నాకు తెలియలేదు అని చెప్పి అనంత్ చెప్తూ ఉంటాడు. ఓకే లివ్ it, ఆ ఫైల్ ఎక్కడా అని చెప్పి బాల అడుగుతూ ఉంటే నా రూమ్లో ఉందన్నయ్య అని చెప్పి అనంత్ చెప్తాడు. సరే తీసుకురా అని చెప్పి బాల చెప్పడంతో అనంత్ రూమ్లోకి వెళ్తూ ఉంటే వెయిట్ అనంత్ నేను కూడా వస్తాను అని చెప్పి అనంత్తో కలిసి బాల వెళ్తూ ఉంటాడు. అత్తయ్య నా కొడుకు మామూలు వాడు అయిపోయాడు అని చెప్పి యశోద చెప్తూ ఉంటే అమ్మ బాలా త్రిపుర సుందరై నా మనవడు మామూలు మనిషి అయిపోయాడు అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. వామ్మో బాలాగడు మామూలు మనిషి అయిపోయాడు, ఇక మన పని దబిడి దిబిడే అని చెప్పి నాగభూషణం అతని భార్య అనుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు త్రిపుర వాళ్ళు డబ్బు తీసుకొని ఇంటికి వచ్చేసరికి రత్నమాల ఎదురుగా కూర్చొని ఉంటుంది. ఏంటి ఏమైంది, ఎక్కడికి పోయారు, ఇంత ఆలస్యమైంది అని చెప్పి అడుగుతూ ఉంటే అందరూ కూడా టెన్షన్ పడుతూ రత్నమాల వైపు చూస్తూ ఉంటే ఏంటేంటి ఇంటికి ఆడపడుచొస్తే ఇదేనా మీరు చేసే మర్యాద, ఏంటే చిన్న కోళ్ళ నీ చేతిలో ఉన్న బ్యాగ్ ఏంటి అని చెప్పి డబ్బుల బ్యాగ్ని గాయత్రి చేతిలో నుంచి రత్నమాల తీసుకొని ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.